మరి డైట్ ఏమైనా మార్చారా వాళ్ళు? మీ లైఫ్ స్టైల్ ఏమన్నా చేంజ్ అయిందా అండి? ఇప్పుడు ఎలా ఉంది ఫ్రీగా 51 కేజీ అంటే?
బాగా ఫ్రీగా ఉంది మేడం. కింద కూర్చొని పైకి కూడా లేస్తున్నాను మేడం.
నమస్తే గోపాలకృష్ణ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగానే ఉన్నాను మేడం.
ఓకే, ఫైనల్ గా ఎన్ని కేజెస్ తగ్గారు ఇప్పుడు?
51 కేజీ తగ్గాయి మేడం.
51 కేజీ తగ్గారా? ఓకే, నైస్ అండి, బాగా చేశారు మీరు. ఓకే, అంతకుముందు ఎన్ని కేజెస్ ఉన్నారు స్టార్టింగ్?
స్టార్టింగ్ 175 ఉన్నా మేడం.
175 కేజీలు. ఓకే, ఇప్పుడు కేజెస్ వరకు ఉన్నారు?
ఇప్పుడు 124 కేజీలు ఉన్నా మేడం.
124 కేజీలు. అంటే టోటల్ గా 51 కేజీ తగ్గారు.
51 కేజీ.
ఎన్ని నెలలు అయిందండి?
ఇది 6వ నెల మేడం.
6వ నెల. ఓకే, 6వ నెల మొత్తం కంప్లీట్ అయిందా?
అవ్వలేదు మేడం, ఇంకా 20 రోజులు టైం ఉంది.
ఇంకా 20 రోజులు టైం ఉంది. ఓకే, ఫైనల్ గా మీరు అంతకు ముందు 45 రోజులు అప్పుడు నాకు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా,
45 రోజులకి 24 కిలోలు తగ్గాయి మేడం.
24 కేజీలు తగ్గారు.
24.
అవును, గుర్తుంది. అప్పుడు నాకు ఇంటర్వ్యూ ఇస్తారని చెప్పారు, గుర్తుంది.
చెప్పాను మేడం, 50 కేజీలు తగ్గినాక వస్తానని చెప్పాను.
ఫైనల్ గా 51 కేజీ తగ్గారు. ఇప్పుడు వచ్చి నాకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చారు. ఓకే, ఎలా అనిపించింది ఈ డైట్ మీకు?
నాకు డైట్ బాగా అనిపించింది మేడం. మా వరకు చాలా ఇబ్బంది పడ్డాను, ఇప్పుడు ఆ ఇబ్బంది ఏం లేదు మేడం.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది ఫ్రీగా 51 కేజీ అంటే?
బాగా ఫ్రీగా ఉంది మేడం. కింద కూర్చొని పైకి కూడా లేస్తున్నాను మేడం.
కింద కూర్చొని పైకి కూడా లెగుస్తున్నా.
బాసా బట్ట వేసుకుని పైకి లేస్తున్నాను.
ఓకే,
అదివరకు లేచేవాడిని.
డైట్ అంటే ఇప్పుడు మళ్ళీ 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది కదా అప్పుడు మీకు?
అయిపోయింది మేడం. 3 మంత్స్ అయిపోయింది, మళ్ళీ 3 మంత్స్ పెట్టాను.
ఓకే, 3 మంత్స్ మళ్ళీ ఎక్స్ట్రా చేసుకొని చేస్తున్నారు.
మళ్ళీ
మరి డైట్ ఏమైనా మార్చారా వాళ్ళు?
పాత డైట్ అదే ఫాలో అయ్యా.
ఓకే, అలాగే. అంటే ప్రతిరోజు వాళ్ళు చెప్తుంటారు?
డాక్టర్ గారు డైలీ ఫోన్ చేసి ఫలానా ఫుడ్ అని చెప్తారు. ఆ ఫుడ్ మా ఇంట్లో మా ఆడవాళ్ళు వండి ఇంట్లో ఫుడ్ మేడం.
ఓకే, ఇంట్లో ఫుడ్ తింటూనే తగ్గారు 51 కేజీ. మరి ఇప్పుడు 24 kgs అప్పుడు వాకింగ్, జిమ్ ఏం చేయలేదన్నారు, మరి ఇప్పుడు ఏమైనా చేశారా మళ్ళీ?
ఇప్పుడు కూడా ఏమీ చేయలేదు మేడం. వాకింగ్ కానీ జిమ్ కానీ ఆడికి ఎక్కడికి పోవాలి, ఇంట్లో ఉండే తగ్గాను. తింటూనే మళ్ళీ ఇక మీరు డాక్టర్ గారు చెప్పినట్టు తింటూనే తగ్గాను.
ఓకే ఓకే, ఇప్పుడు మీ లైఫ్ స్టైల్ ఏమన్నా చేంజ్ అయిందా అండి?
లైఫ్ స్టైల్ ఇంతకు ముందర కన్నా ఇప్పుడు బాగుంది మేడం.
అంటే ఎలా?
ఎలాగంటే ఇంతకు ముందర 175 ఉన్నప్పుడు ఇప్పుడు 51 కేజీ తగ్గా. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్గా ఉంది. సార్
ఓకే, ఇప్పుడు చాలా యాక్టివ్ గా ఉన్నట్టున్నారు కదా.
యాక్టివ్గానే.
ఓకే, మళ్ళీ ఇప్పుడు మీరు అంతకు ముందు చెప్పారు కదా నాకు, అంటే ఇట్లా నేను నడవలేకపోయేవాడిని, ఆయాసము అని చెప్పారు.
ఇప్పుడు ఏమీ లేవు మేడం. కొంత 2 కిలోమీటర్ల దాకా నడుస్తాను, అటు ఇటు తిరగటం కానీ ఇబ్బంది ఏం లేదు ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు మీకు అంతకుముందు బ్లడ్ రిపోర్ట్స్ చేపించుకుంటాను అని చెప్పారు 3 మంత్స్ ఇప్పుడు 45 డేస్ అప్పుడు నాకు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, మరి ఇప్పుడు చేపించుకున్నారు 3 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత?
ఫస్ట్ స్టార్టింగ్లో చేపించాం మేడం. 3 నెలలు అయిపోయినాక మళ్ళీ బ్లడ్ టెస్ట్లు అవన్నీ అన్నీ నార్మల్గానే వచ్చింది, బాగానే ఉండే.
ఓకే, నార్మల్ గానే ఉన్నాయి. ఇప్పుడు జనరల్ గా ఏంటంటే ఇన్ని కేజెస్ తగ్గాలంటే చాలా డేస్ పట్టిద్ది. మీరు వాకింగ్ చేయలేదు, జిమ్ చేయలేదు అన్నారు, ఇది సాధ్యమేనా అసలు?
సాధ్యమే మేడం. మా Dr. Chalamaiah గారిని సంప్రదిస్తే అది సాధ్యమైద్ది.
అంటే only because of Rako health?
Rako health.
Okay, వాళ్ళ టీమ్ మెంబర్స్ అందరూ మీతో మాట్లాడుతుంటారా?
అమ్మ నాకు డైలీ ఫోన్ చేస్తారు మేడం.
ఓకే, ఇప్పుడు ఫుడ్ అంటే రెగ్యులర్ గా మార్నింగ్ ఏం తింటున్నారు, ఆఫ్టర్నూన్ ఏం తింటున్నారు, నైట్ ఏం తింటున్నారు మీరు?
మామూలుగా పొద్దున్నే ఏదన్నా టిఫిన్ కానీ ఏదన్నా డాక్టర్ గారు చెబుతారు. మామూలు మధ్యాహ్నం భోజనం, మళ్ళీ మాటిపూట కూడా భోజనం, అదే భోజనం తీసుకుంటాం.
ఓకే, మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
ఏదైనా తినొచ్చు మేడం. డాక్టర్ గారు చెబుతారు. వెజిటేరియన్ నాన్ వెజ్ రెండు తింటాం మేడం.
రెండు తింటారా మీరు? ఓకే, ఇప్పుడు ఇవన్నీ తింటూనే మీరు తగ్గారు.
తింటూనే తగ్గా.
ఓకే, ఇప్పుడు మరి ఇంకా ఎన్ని మంత్స్ చేయాలనుకుంటున్నారు మీరు?
ఈ మళ్ళీ 3 నెలలు అయిపోయినాక మళ్ళీ 3 నెలలు తీసుకుందాం.
ఓకే, ఇప్పుడు ఈ 6 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక 3 మంత్స్ తీసుకోవాలి.
6 మంత్స్ 3 మంత్స్
అసలు మీ టార్గెట్ ఎంత అనుకున్నారండి?
100కి దిగాలి మేడం.
100కి దిగాల అంటే అసలు ఎంతో తెలుసా మీరు అప్పటికి 75 kgs తగ్గాలనుకున్నారా?
100కి కిందకి రావాలి మేడం.
మరి ఏమన్నారు వాళ్ళు? Rako Health వాళ్ళు తగ్గుతా అని చెప్పారా?
డాక్టర్ గారు చేద్దాం తగ్గుతావు చెప్పారు మేడం.
తగ్గుతారు అని చెప్పారా? మరి ఇప్పుడు ఏమైనా ఇంక్లూడ్ చేస్తారా మీకు ఏమైనా వాకింగ్ కానీ లేకపోతే ఫుడ్ చేంజ్?
ఏం లేదు, మళ్ళీ ఫుడ్ మళ్ళీ డాక్టర్ గారు ఈ నెల అయిపోయినాక మీకు ఫుడ్ ఏమన్నా మారుస్తారేమో అడగాలి, తెలియదు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ 3 మంత్స్ అయిపోయిన తర్వాత మంత్లీ మంత్ తీసుకున్నారా, ప్యాకేజీ 3 మంత్స్ కి తీసుకున్నారా?
3 మంత్స్కి మళ్ళీ 3 మంత్స్కి తీసుకు
మళ్ళీ 3 మంత్స్. ఓకే, 3 మంత్స్ కే తీసుకున్నారు. ఓకే, అంతకుముందు బ్లడ్ టెస్ట్ చేయించుకున్నారు, మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఇంకొకసారి బ్లడ్ టెస్ట్ ఏమైనా చేపిస్తారా?
చేపిస్తాం మేడం. రేపు మళ్ళీ 3 ఇంకో అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్లో మళ్ళీ ఇంకోసారి టెస్ట్.
ఓకే, ఇప్పుడు ఫైనల్ గా మీరు ఈ రోజుకి ఎంత వెయిట్ ఉన్నారండి?
124 కేజీలు ఇవాళ కాట.
124 కేజీలు ఉన్నారు. ఓకే, చాలా బాగా చేశారు మీరు. ఆ రోజు చెప్పాను నేను, ఎన్ని మంత్స్ అయినా కానీ ఇయర్ అయినా కానీ మీరు చేయండి, ఖచ్చితంగా మీ గోల్ ని మీరు రీచ్ అవుతారని నేను చెప్పాను ఆ రోజు. కానీ అలాగే మీరు రీచ్ అయ్యారు. ఇప్పటికి 51 కేజీ తగ్గడం అనేది మామూలు విషయం అయితే కాదు. అది తింటూనే వాకింగ్, జిమ్ ఏమీ లేకుండా తగ్గటం అనేది చాలా చాలా మంచి విషయం అన్నమాట. అసలు ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు? అంతకు ముందు ఓకే 24 కేజీలు అంటే ఓకే ఎవరైనా తగ్గుతారు 3 మంత్స్ లో, మరి ఇప్పుడు ఏమంటున్నారు అసలు?
ఇప్పుడు వాళ్ళకి కూడా సంతోషంగా ఉంది మేడం. బాగా ఊళ్ళో ఏదన్నా పొరుగురు పోయినా ఎక్కడికన్నా పోయినా ఏందిరా మనిషి ఏంది ఎట్ట అయిపోయావు అంటున్నారండి. బాగా తేడా వచ్చింది. 24 కేజీలు 25 కేజీలు తగ్గినప్పుడు బాగా డిఫరెంట్ అవ్వాలి. మళ్ళీ 25 కేజీలు తగ్గినాక బాగా అవ్వబడుతుంది.
ఓకే
మళ్ళీ ఇంకొక 25 కేజీలు తగ్గినాక మళ్ళీ వీడు
ఓకే, అప్పుడు 75 kgs successful గా కంప్లీట్ చేస్తారనమాట. చేయండి, వాళ్ళు చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా మీరు తగ్గుతారు, తగ్గకుండా అంటూ ఉండరు కదా. సో అది మీరు చెప్పారు కాబట్టి విత్ ఫుడ్ రెగ్యులర్ గా తినే ఫుడ్.
ఫుడ్డే మేడం.
ఇప్పుడు మీకు ఎవరైనా మీరు తగ్గారు, సో అంతకు ముందు మేము వీడియో ఇచ్చారు కదా, నాకు ఎవరైనా జాయిన్ అయ్యారా మీ వల్ల?
నా వల్ల అంటే ఇక ఇప్పుడే స్టార్టింగ్ మునుపు 25 కేజీలు తగ్గినప్పుడు పెద్దగా అవపడలేదు మేడం. ఇప్పుడు 50 కేజీలు తగ్గాక ఎక్కడ ఎక్కడ అంటే నేను పలానా Rako Health Chalamaiah గారు అని చెబుతున్నాను మేడం.
జాయిన్ అవుతారేమో.
సార్ని మీట్ అయ్యారా 51 kgs తగ్గిన తర్వాత?
సార్ని మీట్ అవ్వలేదు మేడం, అంతా ఆన్లైన్లోనే.
ఇంకా మీట్ అవ్వలేదు, ఆన్లైన్ లోనే. ఇంకా ఎప్పుడు మీట్ అవుతారండి సార్ని మీరు? స్టార్టింగ్ లో మీట్ అయినట్టున్నారు, వీడియో పెట్టారు చూశాను.
స్టార్టింగ్ లో అప్పుడే ఇంకా
కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకా 75 రీచ్ అయిన తర్వాత సార్ని మీట్ అయ్యి ఇంటర్వ్యూ వస్తారా? సారు ఇంటర్వ్యూకి వస్తారా?
సార్తో ఇక అప్పుడు అండి
ఓకే, స్పెషల్ thanks చెప్పారా సార్కి?
సార్కి చెప్పాను.
చెప్పండి ఒకసారి.
Rako Health Dr. Chalamaiah గారికి నా thanks.
చూశారు కదండి, ఏ గోపాలకృష్ణ గారు 5 నెలలు కంప్లీట్ అయ్యి 6 నెలల్లో ఉన్నారంట. తను 51 కేజీ తగ్గారు. వాకింగ్, జిమ్, ఎక్సర్సైజ్ ఏమీ లేకుండా తను విత్ ఫుడ్ ద్వారానే ఆల్రెడీ మనకి 24 కేజీలు తగ్గిన వీడియో మనకి ఇచ్చారు ఇంటర్వ్యూ అప్పుడు. ఆ వీడియో అనేది ఆల్రెడీ మేము ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాము. తనకి చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ఎవరైనా తనలాగా ఎవరైనా హెల్త్ ఇష్యూస్ తో బాధపడుతూ ఉండి వెయిట్ తగ్గాలి, అధిక బరువుతో ఉండి తగ్గాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ కాంటాక్ట్ Rako Health అండి. వాళ్ళ ఫోన్ నెంబరు, వెబ్సైట్ ఇవన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి. Please contact Rako Health. Thank you Gopalakrishna గారు.
Thank you madam.